Divine sign, దైవ సంకేతం. గురువారం అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యోబు ఐదు పన్నెండు. వంచకులు తమ పన్నాగములను నెరవేర్చకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును. ఈనాటి దైవాంశము పన్నాగములను భంగపరచును. కీర్తన ముప్పై మూడు పది. అన్యజనుల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును. దేవుడు కుయుక్తుల పన్నాగములను నిరుత్సాహపరుస్తాడు అని తెలుపుతున్న వాక్యమిది. మానవుల కుటిలమైన ప్రణాళికను దేవుడు విఫలం చేస్తాడు. మనుషుల ప్రయత్నాలు ఎంత తెలివైనవిగా అనిపించినప్పటికీ అంతిమంగా అవి దేవుని శక్తికి లోబడి ఉంటాయని తెలియజేస్తున్న వాక్యం ఇది. మానవుల తెలివితేటలు మరియు వంచన గల పన్నాగములన్నీ దేవుని అధికారం ముందు ఎంతో చిన్నవి. దేవుని ప్రజలకు హాని కలిగించాలని తమ స్వార్థ ప్రయోజనాల కొరకు వారు చేసే కుట్రలను, ప్రయత్నాలను దేవుడు ఎలా వ్యతిరేకిస్తాడో వివరించే వాక్యం ఇది. నరుని హృదయములో ఆలోచనలు అనేకముగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అని సామెతలు పంతొమ్మిది ఇరవై ఒకటి తెలుపుతుంది. యెషయా ఎనిమిది పది ప్రకారం దేవుడు మనతోనున్నప్పుడు వంచకులు ఆలోచన చేసుకొనినను అది వ్యర్థమగును, వారు మాట పలికినను అది నిల్వదు. యెషయా నలభై పదిహేడు ప్రకారం ఆయన దృష్టికి సమస్త జనములు లేనట్టుగానే ఉండును, ఆయన దృష్టికి అవి అభావముగాను శూన్యముగాను ఎంచబడును. కాబట్టి సామెతలు మూడు ఏడులో వ్రాయబడిన ప్రకారంగా నేను జ్ఞానిని గదా అని నీవనుకునవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన ముప్పై ఏడు తొమ్మిది. కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకొనువారు దేశమును స్వతంత్రించుకొందురు. దేవుడు మనల దీవించి శత్రువుల పన్నాగములను వారి ఉపాయములను భంగపరచి మనకు తన కృప దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు అన్యజనుల పన్నాగములను నెరవేర్చకుండా వారి ఉపాయములను భంగపరిచి వారి ఆలోచనలను వ్యర్థపరిచి వారి యోచనలను నిష్ఫలము చేయుచున్నందుకు నీకు మా వందనములు. నీ కొరకు కనిపెట్టుకొను వారిగా మమ్ములను సిద్ధపరచుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.